Hi friends, welcome back to our channel Ismart Uma talks. మిరియాలతోటి రహస్యంగా ఈ ఒక్క పని చేస్తే చాలండి, మీరు ఇష్టపడేవారు వద్దన్నా కూడా మీ చుట్టూతా తిరుగుతూ ఉంటారు. కొంతమంది ఒక్కొక్కసారి మనం ఏ ఏం జరిగిద్దంటే, మనం ఎవరినన్నా బాగా ఇష్టపడతా ఉంటాము, మనస్ఫూర్తిగా ఇష్టపడతా ఉంటాము. అలా ఇష్టపడతా ఉంటుంటే అవతలోళ్ళు మనల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఏంటి పద్దాలు ఇసుకిస్తున్నావేంటి, నీ గోలేంటి, నువ్వు మాకు ఫోన్స్ చేయమాక, నువ్వు అసలు మాకు కాల్స్ చేయొద్దు, మెసేజ్లు పెట్టొద్దు, పద్దాలేంటి, నా నా దగ్గర ఉండమంటావు, కూర్చోమంటావు, అది ఇది అని చెప్పేసి ఎక్కువ శాతం అవాయిడ్ చేస్తూ ఉంటారు. మనం కరెక్ట్గా ఉన్నా కూడా వాళ్ళు ఎక్కువ శాతం అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి, వాళ్ళే మీ చుట్టూతో వాళ్ళే మీతో మాట్లాడాలి, వాళ్ళే మీకు కాల్స్ చేస్తారు, వాళ్ళే మీకు మెసేజ్లు చేస్తారు, వాళ్ళే వద్దన్నా కూడా మీ చుట్టూతా తిరుగుతారు. అంత మంచి పవర్ఫుల్ అయినటువంటి పరిహారం అండి ఇది. ఈ మనకి వంటింట్లో ప్రతి ఒక్కరికి కూడా వంటగదిలో మనకు సుగంధ ద్రవ్యాలు చాలా రకాలుగా ఉంటాయి. ఇవి ఎక్కడికో వెళ్ళి వెతుక్కోవాల్సిన అవసరం లేదు, ఖర్చుతో కూడినటువంటి విషయం అసలు కానే కాదు. అందరికీ వంటగదిలో నిత్యావసర వస్తువుల్లో దొరికేటటువంటివి ఈ మిరియాలు అనేవి. ఈ మిరియాల్లో కూడా తెల్ల మిరియాలు, నల్ల మిరియాలు రెండు రకాలు ఉంటాయి. తెల్ల మిరియాలు మనం ఇక్కడ వాడకూడదండి, దానివల్ల మనకి ఎటువంటి రిజల్ట్ ఉండదు. నల్ల మిరియాలు కావాలి, నల్ల మిరియాలను వాడుకోవాలన్నమాట. ఆ నల్ల మిరియాలు మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే మరి మితిమించి డో ఓవర్గా ఎక్కువగా వాడితే దానివల్ల మనకు నష్టం కూడా ఉంది ఆరోగ్యానికి. కాబట్టి ఏదైనా సరే లిమిట్లో వాడుకోవాలి, అప్పుడే మనకి హెల్త్కి ఉపయోగాలు ఉంటాయి అన్నమాట. ఇకపోతే ఈ నల్ల మిరియాల పరిహారం అనేది మనకు జ్యోతిష్య శాస్త్రంలో తాంత్రిక తాంత్రిక శాస్త్రంలోనే చెప్పబడిందండి. ఈ మిరియాల పరిహారం అనేది మీరు చేస్తే మీకు అసలు అద్భుతమైనటువంటి వందకు వంద శాతం మీకు రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. చక్కగా మీరు కావాలి, మీరు ఇష్టపడాలి, ఇష్టపడి ఆ మనిషి మాకు కావాలని అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ పరిహారం చేస్తే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. ఒక కొంచెం అటు ఇటుగా లేట్ అయినా సరే మీకు రిజల్ట్ మాత్రం తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకంటే ఇది నేను ఒక్కదాన్ని చెప్తున్న మాట కాదు, చాలా మంది కూడా ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి పరిహారాల్లో ఇది బాగా నెంబర్ వన్గా చెప్పబడింది అనమాట. కాబట్టి మీరు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని ఎలా చేయాలంటే మంచి పనులకు మాత్రమే ఉపయోగించాలి, చెడు పనులకు మాత్రం ఉపయోగించకూడదు. మంచి పనులకు ఉపయోగించాలి, ఇది మీరు గుర్తుంచుకోండి. ఈ నల్ల మిరియాలతో చేసేటటువంటి పరిహారం అనేది ఆడవాళ్ళైతే నెల నెలసరి సమస్యలు ఉంటాయి కదండి, అలాంటి టైంలో అస్సలు చేయకూడదు. చేస్తే మీకు ఎటువంటి రిజల్ట్ కూడా ఉండదు. చక్కగా నెలసరి సమస్య అయిపోయిన తర్వాత ఐదు రోజులు అయిపోయిన తర్వాత తల తలార స్నానం చేసి తర్వాత పరిశుభ్రంగా చేసుకోవాలన్నమాట. అలాగే ఒకవేళ మగవాళ్ళు చేసేటట్లయితే మాత్రం మగవాళ్ళు మద్యపానం తాగుతూ ఉంటారు, పొగ త్రాగటం, సిగరెట్లు త్రాగటము, మద్యపానం తాగటము, నెక్స్ట్ వచ్చేసి ఇది నాన్ వెజ్ తింటా ఉంటారు. ఇంట్లో నాన్ వెజ్ వండుకొని నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అలాంటి టైంలో ఈ పరిహారం అనేది చేయకూడదు.
శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. ఇంట్లో నాన్ వెజ్ అనేది వండకూడదు, మద్యపానం అనేది తాగకూడదు. కాబట్టి అలాగా మగవాళ్ళు ఆడవాళ్ళు ఈ నియమాలు అనేవి పాటించాలన్నమాట. ఈ పరిహారాలు ఎవరెవరు చేసుకోవచ్చనంటే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి అని అనుకునే వాళ్ళ కోసము, కొంతమంది ప్రియుడు ప్రియురాలు కోసము, ప్రియురాలు ప్రియుడు కోసము ఇట్లాగా చేసుకోవచ్చు అనమాట. కొంతమందికి భార్యాభర్తలు కస్తమానం ఇంట్లో ఎప్పుడు కొట్టుకుంటా తిట్టుకుంటా నిమిషం కూడా వాళ్ళకి ప్రశాంతం అనేది ఉండదు. పచ్చగట్టేస్తే బగ్గుమంటది అన్నట్లుగా అసలు మనశ్శాంతి లేకుండా ఇంట్లో తిరణాలు తిరణాలు చేసుకుంటా ఉంటారు కొంతమంది. ఆ ఇంట్లో ఉంటే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, ఆ ఇంట్లో ఉన్న పిల్లలకి మైండ్లు పోతాయి, అంత నెగిటివ్ వాతావరణం ఆ ఇంట్లో. అలాంటి వాళ్ళు మా భర్త మారాలి, మా భర్త మా మాట వినాలి, ఈ రకంగా అరుస్తున్నాడు, కనీసం ఇప్పటికైనా మారాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. కొన్ని వ్యసనాలకు బానిస అయిపోయి అట్లా రకరకాలుగా మగోళ్ళు చాలా ఇబ్బందులు పెడతా ఉంటారు కొన్ని కొన్ని కుటుంబాల్లో. అలాంటి వాళ్ళు అలాంటి భార్యలు చక్కగా ఈ పరిహారం చేసుకోవచ్చమ్మా, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే కొంతమంది భర్తల్ని భార్యలు కూడా వేధిస్తూ ఉంటారు. రకరకాలుగా ఇంట్లో పట్టించుకోకపోవటం, ఇంట్లో పని పాట చేయకపోవటం, పిల్లల్ని పట్టించుకోకపోవటం, వాళ్ళు ఏదో లోకాల్లో ఏదో ధ్యాసల్లో ఉండటము, వేరే వాళ్ళకి ఎవరికన్నా అట్రాక్ట్ అవ్వటము, ఇట్లాగ కొంతమంది ఆడవాళ్ళు కూడా హింసించే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి వాళ్ళ భర్తలు కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. అలాగే కొంతమంది లవ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. లవ్ చేసుకున్న వాళ్ళు వీళ్ళు యువతల వాళ్ళు సిన్సియర్గా లవ్ చేస్తే అవతల వాళ్ళు కొంచెం అవాయిడ్ చేయటము, కొంచెం పట్టించుకోకుండా ఉండటము, వాళ్ళు టైం తీసుకొని మాట్లాడకుండా ఉండటము. ఎందుకంటే మనల్ని ఇష్టపడే వాళ్ళు మనకి డబ్బు అనేది ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రేమగా ఒక పలకరింపు, తిన్నావా లేదా, ఏం చేస్తున్నావా అని చెప్పేసి ఒక పలకరింపు అనేది ఒకటి పలకరిస్తే మన మనసుకు చాలా సంతోషంగా ఉంటుంది అనమాట. మనం ఎంత కష్టపడినా సరే ఆ ఆనందం అనేది వేరుగా ఉంటుంది. ఒక్క పలకరింపుతో మనకు ఆనందం అనేది వేరుగా ఉంటుంది. కానీ ఎక్కువ శాతం ఏంటంటే నైంటీ పర్సెంట్ కూడా జనాలు మనం ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతామో అలాంటి వాళ్ళు దరిద్రం ఏంటంటే వాళ్ళు ఏదో చులకనగా చూస్తారు. ఇలాంటి వాళ్ళని ఇష్టపడే వాళ్ళని చులకనగా చూస్తూ ఉంటారు. వీళ్ళేమో సిన్సియర్గా ఇష్టపడతా ఉంటారు, ఒకళ్ళు ఇద్దరిలో ఒకళ్ళు సిన్సియర్గా ఉంటారు, ఇంకొకళ్ళు ఏమో చులకనగా చూస్తూ ఉంటారు. అది ఎందుకో ప్రపంచం మొత్తం అట్లాగే ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు చులకన లేకుండా వాళ్ళకి వాళ్ళకు కూడా మీ ప్రేమ అనేది అర్థం అవటం కోసం ఈ పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది. చెప్పాను కదా, నల్ల మిరియాలే వాడుకోవాలి, తెల్ల మిరియాలు అనేవి ఎక్కడా వాడకూడదు. మంచి పనులకే వాడుకో వాడాలి, చెడ్డ పనులకు చేయకూడదు. అదే విధంగా ఈ పరిహారం అనేది రెండు సార్లు చేస్తే చాలండి, ఫలితం అనేది చక్కగా మీ సొంతం అవుతుంది. ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పరిహారం అనేది అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు, అలాగే ఆదివారం రోజు, అష్టమి రోజు ఇలాంటి టైంలో మాత్రమే చేయాలి. ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే కుదరదు, రిజల్ట్ అనేది ఉండదు. అలాగే ఇది అమావాస్య రోజు చేస్తే ఇంకా మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట.
అలాగే చీకట్లో మనకి పగల టైంలో, మధ్యాహ్నం టైంలో అలా కాకుండా రాత్రి టైంలో చీకటి పడ్డాక ఈ పరిహారం అనేది చేస్తే చక్కటి రిజల్ట్ అనేది మీ సొంతం అవుతుంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే చీకటి పడ్డాక చేయండి ఈ పరిహారం అనేది. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు మనసులో మనస్ఫూర్తిగా నమ్మకంతో చేయాలి, అప్పుడే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. మనసులో డౌట్ పెట్టుకొని చేస్తే రిజల్ట్ వచ్చిద్దో లేదో, ఇవన్నీ నమ్మొచ్చా లేదా అని అనుకుని చేశారంటే మాత్రం మీకు మనసులో ఎక్కడ కొంచెం వెళ్తున్నా కూడా మీకు ఆ పని అనేది అవ్వదు. కాబట్టి మనస్ఫూర్తిగా నమ్మకంతో చేయండి, చక్కగా జరుగుతుంది. ఇక ఇప్పుడు ఈ పరిహారం ఎట్లా చేయాలంటే, మిరియాలు ఉంటాయి కదా, నల్ల మిరియాలు. ఆ నల్ల మిరియాలు రెండు మిరియాలు కానీ మూడు మిరియాలు కానీ తీసుకొని అరిచేతిలో పెట్టుకోండి. అరిచేతిలో పెట్టుకొని ఇలా గుప్పెడు మూసుకొని ఉంచుకొని మనసులో ధ్యానం చేసుకోండి. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ అమ్మాయి నాతో మాట్లాడాలి, ఆ అబ్బాయి లేకపోతే అమ్మాయి అయితే ఆ అబ్బాయి నాతో మాట్లాడాలి. అదే భార్యాభర్తలు అనుకోండి, నా భర్త నా మాట వినాలి, నా భర్త తాగుడు మానుకోవాలి, నా భర్త నేను చెప్పినట్లు వినాలి, మా కుటుంబంతో సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇట్లా మనసులో మీరు రెండు మూడు నిమిషాలు మీ మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక చెప్పుకొని మనసులో రెండు మూడు నిమిషాలు ధ్యానం చేయండి. ధ్యానం చేసుకొని తర్వాత ఆ మిరియాలను మీరేం చేస్తారంటే నైట్ పనుకునేటప్పుడు నీళ్ళల్లో నానబెట్టేసేయండి. ఆ మిరియాలను గ్లాసులో వాటర్ పోసేసి, చిన్న గ్లాసులోనైనా సరే వాటర్లో నాన నానబెట్టేసేసి ఆ రెండు మూడు మిరియాలను నానబెట్టేసి నైట్ నానబెడితే మనకు తెల్లారికి చక్కగా నానితే, లేకపోతే రెండు మూడు గంటలు నానినా చాలు. అలా నానినటువంటి ఆ మిరియాలని ఆ తెల్లారి నాకు తీసి మనకు సూది ఉంటుంది కదా, ఆ సూదికి ఈ మిరియాలను గుచ్చేసేయండి. గుచ్చేసేసి ఆ మిరియాలు నానబెట్టినటువంటి వాటర్ ఏం చేస్తారు, చెట్టు మొదట్లో పచ్చని చెట్ల మీద అలాంటి చాట ఎక్కడ కూడా పొయ్యి మాకండి పొరపాటును కూడా. ఆ వాటర్ మీరు మామూలుగా డైరెక్ట్గా ఏదన్నా పారే నీళ్ళలో కానీ షింకులో కానీ ఎక్కడన్నా పారబోసేసేయండి, అంతేగాని చెట్టు మొదట్లో మాత్రం పొయ్యొద్దు. ఇక ఆ నానినటువంటి మిరియాలను సూదికి గుచ్చేసేసి ఆ రెండు మూడు మిరియాలను మనకి మామూలుగా గ్యాస్ పొయ్యి మీద మంట కొంచెం సిమ్ములో పెట్టుకొని అక్కడ మంట మీద పెట్టేసేసి కాల్చేసేయండి. కాల్చేసేస్తే కింద ఒక చిన్న ప్లేట్ పెట్టుకుంటే ఆ కాలినటువంటి బూడిద మనకు ఆ ప్లేట్లోకి వచ్చేస్తుంది అనమాట. అలాగా కాల్చేసేయండి. ఆ బూడిదని మీరేం చేస్తారు, మళ్ళీ ఆ బూడిదని కూడా మీరు ఎక్కడ పచ్చని చెట్ల మీద కానీ ఎక్కడ పడితే అక్కడ పడేయమాకండి, ఆకుల మీద కానీ చల్లటం కానీ అలా ఎప్పుడు కూడా చేయొద్దు. ఆ బూడిదని కూడా పారే నీళ్ళల్లో పా పారబోసేసేయండి. ఆ బూడిదని పారే నీళ్ళలో పోయండి, లేకపోతే షింకులో మనకి ట్యాప్ ఉంటుంది కదా, ఆ బూడిదని షింకులో పోసేసి నీళ్లు తిప్పేసేయండి, నీళ్లు పోసేసేయండి. మొత్తం ఆ బూడిద అనేది క్లియర్ అయిపోయిద్ది, పోయిద్ది అనమాట. అంటే ఆ చెడు అనేది పోయిద్ది. ఆ బూడిద అనేది ఎట్లాగైతే నీళ్ళల్లో కొట్టుకుపోతుందో ఆ చెడు అనేది పోయిద్ది. మా భర్త మారాలి, మా భర్తలో ఉన్నటువంటి చెడు వ్యసనాలు పోవాలి అని మనం ఎట్లాగైతే అనుకుంటామో ఆ చెడు అనేది ఆ బూడిద రూపంలో కాలి బూడిదైపోయి అది పోయిద్ది అనమాట. అట్లాగా అప్పుడు మనకి అవతల మనిషి నుంచి మార్పు అనేది కలిగిద్ది అనమాట. ఒకవేళ మే మాకు నానబెట్టే అంత టైం లేదండి అని చెప్పి అనుకుంటే మీరేం చేస్తారు, ఆ రెండు మూడు మిరియాలను తీసుకొని ఒక కాగితం తీసుకొని ఒక కాగితంలో పొట్లం కట్టేసేయండి.
పొట్లం కట్టేసేసి నానకపోయినా పర్వాలేదు. నానినా కూడా ఒక్కొక్కరికి డౌట్ వచ్చింది, నానిని ఎట్లా కాలతాయి అనే డౌట్ వచ్చింది. నీళ్ళల్లో నానబెట్టినా సరే కాలతాయండి, కాలకుండా ఏముండవు, మనకు చక్కగా కాలి బూడిదొచ్చిద్ది. ఒకవేళ నానబెట్టము మాకు అంత టైం లేదనుకున్నోళ్ళు పేపర్ తీసుకొని, ఒక తెల్లటి పేపర్ తీసుకొని దాంట్లో మూడు మిరియాలు వేసి దాన్ని అట్లా పొట్లం కట్టేసేసి దాన్ని ఆ పేపర్లో ఒక కర్పూరం బిళ్ళేసి దాన్ని దాన్ని కాల్చి బూడిద చేసేయండి. అప్పుడు ఆ పౌడర్ వచ్చింది కదా, అలా ఆ పౌడర్ అయినా సరే ఆ పౌడర్ను కూడా మీరు అప్పుడు పారే నీళ్ళల్లో వేయండి. ఆ బూడిద వచ్చింది కదా, ఆ మిరియాల బూడిద, ఆ బూడిదని పారే నీళ్ళల్లో వేయండి. మీరు ఏదైతే వద్దనుకుంటున్నారో ఆ కోరిక అనేది అట్లా ఆ బూడిదలో కొట్టుకుపోయిద్ది అనమాట. అది ఇట్లా చేసి చూడండి, మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చెప్పాను కదా, మనస్ఫూర్తిగా నమ్మకంతో చెయ్యాలి, నమ్మకం లేకపోతే మాత్రం వర్కౌట్ అవ్వదు. అట్లాగే ఇంకొకటి ఏం చేయాలంటే, ఇంకా మీకు పవర్ఫుల్గా రావటానికి ఇంకొక చిన్న రెమెడీ చెప్తున్నానండి. ఇంకా ఇప్పుడు ఫస్ట్ చెప్పిన దానికన్నా ఈ రెండోది ఇంకా పవర్ఫుల్ అనమాట. పరిహార శాస్త్రంలోనే ఈ మిరియాల దీపం అనేటటువంటిది చాలా నెంబర్ వన్గా పేరుందండి. కావాలంటే మీరు సెర్చ్ చేసుకోండి. మిరియాల దీపం అనేది చాలా మంచి పవర్ఫుల్. మనం మనసులో నిజాయితీగా ఏ కోరిక కోరుకున్నా కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తీరు తీరుతుందనమాట. అందులో ఎలాంటి సందేహము లేదు. మీరేం చేస్తారంటే మట్టి ప్రమిద ఒకటి తీసుకొని, మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, మట్టి ప్రమిద అనేది ఒకటి తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద పెట్టండి. ఇంకో మట్టి ప్రమిద పెట్టేసేసి దాంట్లో ఆవాల నూనె పోయండి. ఆవాల నూనె పోసి మూడు ఒత్తులు వేయండి. మూడు ఒత్తులు వేసి ఈ నల్ల మిరియాలను, తొమ్మిది నల్ల మిరియాలు ఉంటాయి కదా, ఆ తొమ్మిది నల్ల మిరియాలు ఆ ప్రమిదలో వేసేయండి, ఆ నూనెలో వేయండి. వేసి దీపం వెలిగించండి. దీపం వెలిగించేసి మీరు ఇల్లు మొత్తం ఇల్లు మొత్తం మీకు ఇంట్లో ఎన్ని గదులు అయితే ఉంటాయో అన్ని గదులు, వంటగది, బెడ్రూము, హాలు, మొత్తం పైన ఏమన్నా వరండా కానీ మొత్తం ఇల్లు మొత్తం ఆ దీపం పట్టుకొని చక్కగా ఇల్లు మొత్తం తిరగండి. అలా తిరిగితే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయిద్ది అనమాట. ఏదన్నా దుష్ట శక్తులు, చీడలు, పీడలు, శని ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. కొంతమందికి ఇళ్ల మీద మన మన కుటుంబాల మీద చూపు పడతా ఉంటది, పాపిష్టి చూపు, కళ్ళేసుకొని చూస్తూ ఉంటారు. అమ్మో వీళ్ళు ఎట్లా సంపాదిస్తున్నారు, అట్లా బాగుపడుతున్నారు, వీళ్ళు అలా ఉన్నారు, ఇలా ఉన్నారు, అయిగొన్నారు, ఈగొన్నారని ఎప్పుడు ఏడుపులు ఉంటా ఉంటాయి అనమాట. అలాంటి ఏడుపులు కూడా మొత్తం కూడా పటాపంచలైపోతాయి అనమాట. అలాగా ఈ మిరియాల దీపం మొత్తం కూడా ఇల్లు మొత్తం చూపించి ఇల్లంతా తిరగండి. ఇంకా కొంతమందికి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడతా ఉంటారు. ఎంత సంపాదించినా కూడా ఎట్లా వస్తాయో మొత్తం ఎంత కష్టపడతామో అవి వచ్చినాయి మొత్తం ఈజీగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలా ఖర్చు అవ్వకుండా మనకు ఆ ఎగస్ట్రా ఖర్చులు కూడా తగ్గిపోతాయి అనమాట. ఈ మిరియాల దీపం అనేది మన ఇంట్లో వెలిగించుకున్నప్పుడు ఆ ఎగస్ట్రా ఖర్చులన్నీ తగ్గిపోతాయి. తగ్గిపోయి మనకు సేవింగ్ అనేది మొదలైద్ది. ఇంకా ఆకస్మికంగా మనకి రకరకాలుగా ఏదో ఒక రూపంలో మనకు ఒక రూపాయి వచ్చిద్ది అనమాట. ఆ పని అవ్వదు అని అనుకొని వదిలేసుకున్న పనులు అవుతాయి. అక్కడి నుంచి మనకు ఆ రూపాయి రాదు, ఇక మనం వదిలేసుకున్నాం అనుకున్న రూపాయి వచ్చిద్ది. అంటే అప్పులో ఎవరన్నా చేశారని అనుకుని అలాంటి రూపాయలు మనకు వచ్చేస్తాయి అనమాట. వాళ్ళే తీసుకొచ్చి పిలిచి మరీ మన ఇంటికి వచ్చి ఇస్తారనమాట. అట్లా పోయిన రూపాయి అనేది వెనక్కి వస్తుంది. మనకి ఎవరైతే దూరం అవుతున్నారో అలాంటి వ్యక్తులు మనకు దగ్గర అవుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరిగిద్ది. ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు, పీడలు అలాంటివి ఏమన్నా ఉంటే పోతాయి. ఎవరి దిష్టి ప్రభావము అలాంటివన్నీ పోతాయి అన్నమాట. చక్కగా మనకి డబ్బు పరంగా కానీ అన్ని రకాలుగా కూడా మనకి ఏది జరిగినా కూడా మనకు అంత ప్లస్ అయ్యిద్ది, కానీ మైనస్లన్నీ పోతాయి అనమాట. అంతటితో దరిద్రం అనేది పోయిద్ది. ఈ మిరియాల దీపం అనేది మన ఇంట్లో వెలిగించుకున్నప్పుడు అంత పవర్ఫుల్ దండి. పరిహార శాస్త్రంలోనే నెంబర్ వన్ అనమాట ఈ దీపం అనేది. చక్కగా మీరు ఇల్లు మొత్తం వెలిగించి ఇంట్లో మొత్తం ఆ దీపం పెట్టుకొని తిరిగి దాన్ని ఏం చేస్తారంటే ఈశాన్యం మూల పెట్టేసేయండి. అలా తిరగటం అయిపోయిన తర్వాత ఈశాన్యం మూలన పెట్టేసేయండి. పెట్టేసేస్తే చక్కగా మనకి కాసేపటికి ఆ దీపం అనేది కొండెక్కిద్ది. ఇక కొండెక్కిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ దీపం అనేది కొండెక్కిన తర్వాత ఇక ఆ నూనె అదంతా ఆవిరైపోయింది కదా. నెక్స్ట్ మీరు ఇక మిరియాలు మిగులుతాయి కదా, ఆ మిరియాలను మీరేం చేస్తారంటే చెట్టు మొదట్లో వేయండి. చెట్టు మొదట్లో అట్లా వేయటం కుదరదు, బాగోదు అని అనిపిస్తే మీరేం చేస్తారంటే ఒక ప్లేట్ తీసుకొని ఏదన్నా పాత ప్లేట్ ఏమన్నా తీసుకొని ఆ తొమ్మిది మిరియాలను ఆ ప్లేట్లో పెట్టేసేసి ఒక కర్పూరం బిళ్ళ దాని మీద పెట్టేసేసి చక్కగా బూడిద చేసేయండి. బూడిద చేసేసి ఆ బూడిదని పారే నీళ్ళల్లో వేసేయండి. అలా పారే నీళ్ళల్లో వేసేస్తే చక్కగా మనకు ఆ దిష్టి ప్రభావము, ఏదన్నా నెగిటివ్ ఎనర్జీలు మొత్తం పోయి మనకు అప్పటి నుంచి అంత పాజిటివ్ ఎనర్జీ వచ్చిందండి. మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఆ దరిద్రం అనేది అంతటితో పోయిద్ది అనమాట. ఇలా చేసి చూడండి. మీరు వద్దు అనుకునే వాళ్ళు మీ చుట్టూతా బొంగరంకలాగా తిరుగుతారనమాట. మీరే కావాలనుకుంటారు, మీరే గుర్తొస్తారు. అదే భార్యాభర్తలు అయితే మీ మీకు ఒకరి మీద ఒకరికి ప్రేమ పెరిగిద్ది, మీ భర్త మారతాడు చక్కగా. ఆ ప్రే ఎవరన్నా లవర్స్ ఉంటే వాళ్ళు కూడా చక్కగా మీ మీ విలువ తెలుసుకొని మీతో మాట్లాడతారు. ఇట్లాగా అంత మంచే జరుగుతుంది అనమాట. కానీ తల్లిదండ్రుల మీద ఎక్కడా కూడా ఈ పరిహారం అనేది చేయకూడదు. కొంతమంది తల్లిదండ్రులకు కూడా చేస్తారు. అలా తల్లిదండ్రులకు మాత్రం చేయకూడదు, అది పాపం. తల్లిదండ్రుల మీద మాత్రం అసలు పొరపాటును కూడా చేయకూడదు. ఇది భార్యాభర్తలకి, ప్రియ లవర్ లవ్ చేసుకున్న వాళ్ళకి, ఏదన్నా మన మన ప్రేమలో సిన్సియర్ ఉన్న అవతల వాళ్ళు అవాయిడ్ చేస్తూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఇవి చక్కగా పనికొస్తాయి అనమాట. అంతేగాని ఇక వేరే వాళ్ళకి చేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి కేవలం మంచి పనులకే చేయాలి, చెడుకు చేయకూడదు. నమ్మకంతో చేయాలి. నమ్మకం లేకుండా చేస్తే మీకు రిజల్ట్ అనేది దొరకదు. చక్కగా ఈ మిరియాల దీపం పరిహారం అనేది చేయండి. అలాగే ముందు చెప్పిన ఆ మిరియాల పరిహారం, ఈ రెండిట్లో మీకు ఏది ఈజీగా ఉందనుకుంటే అది చేయండి. మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చక్కగా మీరు అనుకున్న కోరిక తీరుతుందన్నమాట. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.